మానవదేహమే శ్రీచక్రము. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తించాలి. ఎందుకంటే మొట్టమొదట్లో మనం చెప్పుకున్నాం, శ్రీచక్రం త్రిపుర సుందర్య బ్రహ్మాండాకారమేశ్వరి. ఈ శ్రీచక్రము అనే చరాచర జగత్తుకు ప్రతీక, విశ్వమానవాళికి ప్రతీక. జగత్తు అంటే ఇక్కడ ఉండే నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడారులు ఇవి కాదు, కేవలం ఇవే కాదు, ఇందులో ఉండేటటువంటి జీవజాలం కూడా అన్నీ కలిస్తేనే జగత్తు. లేకపోతే ఏముంది? రాజ్యము అంటే కేవలం నాలుగు సరిహద్దులు ఉన్నటువంటి స్థలం కాదు, అందులో ఉన్నటువంటి ప్రజలు ముఖ్యం. అలాగే ఇక్కడ జగత్తు అంటే జగత్తులో ఉన్నటువంటి జీవజాలము, ఇదంతా కూడా మనకి ముఖ్యమే. అందుకే బ్రహ్మాండాకారమీశ్వరి శ్రీచక్రం అంటే చరాచర జగత్తుకు ప్రతీక, విశ్వమానవాళికి ప్రతీక. ఈ కారణం చేతనే శ్రీచక్రాన్ని విశ్వమానవాళికి ప్రతీక అన్నారు, అంటే మానవుడికి ప్రతీక అని చెప్తున్నారు. మరి మానవదేహమే శ్రీచక్రం అనే మాట ఎక్కడన్నా ఉందా? ఉంది. శ్రీచక్రం అంటే ప్రత్యేకమైనటువంటి ఏదో కాదు, మానవదేహమే శ్రీచక్రం. ఎలా? మానవ దేహంలో ఉండేటువంటి వివిధ భాగాలు శ్రీచక్రంలో ఉండేటువంటి 9 ఆవరణలతోనూ పోల్చబడి చెప్పబడుతూ ఉన్నాయి. శ్రీచక్రంలో ఉన్నటువంటి 9 చక్రాలు కూడా మానవ దేహంలో ఉన్నటువంటి వివిధ భాగాలతో పోల్చబడుతూ ఉన్నాయి. అవి ఏమిటి? బైందవం బ్రహ్మరంధ్రంచ మస్తకంచ త్రికోణకం లలాటే అష్టారపత్రంచ భ్రువోర్మధ్యే దశారకం బహిర్దశారం కంఠేతు మన్వస్త్రం హృదయం భవేత్తు నాభౌ చ వసుపత్రం చ కక్ష్యాం షోడశపత్రకం వృత్తత్రయం చ ఊరుభ్యాం పద్భ్యాం భూపురత్రయం. ఇలా వృత్తత్రయంతో సహా మొత్తం ఈ మానవదేహంలో ఉన్నటువంటి వివిధ భాగాలతోనూ పోల్చి చెప్పేశారు. ఏమిటివి? మొట్టమొదట బైందవం బ్రహ్మరంధ్రంచ, బ్రహ్మరంధ్రము ఇది ఏదైతే ఉన్నదో ఇదే బిందువు. శ్రీచక్రంలో 9వ ఆవరణ బిందువు. ఆ బిందువు ఏమిటి అంటే బైందవం బ్రహ్మరంధ్రంచ, మానవ శరీరంలో ఉన్నటువంటి బ్రహ్మరంధ్రమే బిందువు.
మస్తకంచ త్రికోణకం, ఇది మస్తకము అంటే ఈ ప్రాంతం. ఈ మస్తకము అనేది పైనుంచి కిందికి వస్తూ ఉన్నప్పుడు రెండవ ఆవరణ అయినటువంటి త్రికోణము. ఇది శక్తి చక్రం. బిందువు శివచక్రం, ఇది శక్తి చక్రం. లలాటే అష్టారపత్రంచ, లలాటం ఇదంతా కూడా అష్టకోణము. లలాటము అనేది అష్టకోణము. భ్రువోర్మధ్యే దశారకం, భ్రూమధ్య ప్రాంతము, ఇది అంతర్దశారం. ఈ ప్రాంతం అంతర్దశారము. బహిర్దశారం కంఠేతు, ఈ ప్రాంతం వచ్చి బహిర్దశారము అన్నాడు, కంఠస్థానం. అలాగే మన్వస్త్రం హృదయం భవేత్తు, మన్వస్త్రము 14 కోణముల చక్రము, ఇది హృదయస్థానం. నాభౌ చ వసుపత్రంచ, నాభి అష్టదళ పద్మము. కాబట్టి నాభి అనేది అష్టదళ పద్మం. ఇక కట్యాం షోడశ పత్రకం, కటి ప్రదేశము, ఇది షోడశ దళం. 16 దళాలు ఉన్నటువంటి ఈ చక్రం, ఇది షోడశ దళం. ఇక్కడ వృత్తత్రయంచ ఊరుభ్యాం, వృత్తాలు మూడు ఉన్నాయన్నాం కదా, ఆ మూడు వృత్తములు ఈ శరీరంలో ఉన్నటువంటి ఊరువులు. పద్భ్యాం భూపురత్రయం, పాదాలు, ఈ పాదాలే భూపురత్రయము. ఇలా మొత్తం మానవ శరీరంలో ఉన్న భాగాలన్నీ కూడా వివిధ రకాలైనటువంటి అంగాలు, ఇవన్నీ కూడా శ్రీచక్రంలో ఉన్నటువంటి ఆవరణలేను అని చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ వృత్తత్రయంచ అని ప్రత్యేకంగా ఇక్కడ చెప్పాడు. ఊరుభ్యాం, వృత్తములు ఊరువులు అన్నాడు. ఇది ఎందుకు చెప్పాడు ఇక్కడ? ఇందాక మనం వృత్తాలు ఏ ఆవరణలోనూ చేరలేదు, ఆ వృత్తాలకి పూజ లేదు అని చెప్పుకున్నాం కదా. అలా అని వృత్తాలు గీయటం మానేస్తాయేమో, అలా మానేయకండి, వృత్తాలు ఉన్నాయి అని చెప్పడం కోసమే ఇక్కడ చెప్పాడు. వృత్తాలు ఉన్నాయి. ఆ వృత్తాలు ఏమిటి అంటే వృత్తత్రయంచ ఊరుభ్యాం, ఈ శరీరంలో ఉన్నటువంటి ఊరులే ఆ మూడు వృత్తాలు అని చెప్పి వృత్తాలు కూడా ఇందులో ఉండాలి, మూడు వృత్తాలు ఉండి తీరాల్సిందే అనే విషయాన్ని ఇక్కడ చెప్పాడు.
ఈ రకంగా శ్రీచక్రంలో ఉన్నటువంటి 9 ఆవరణలు కూడా మానవ దేహంలో ఉన్నటువంటి వివిధ భాగాలతో పోల్చి మానవ దేహమే శ్రీచక్రము అంటే మనం శ్రీచక్రాన్ని అర్చిస్తున్నాము అంటే ఏదో పరదేవతను అర్చిస్తున్నాము అని కాదు, విశ్వమానవాళిని అర్చిస్తున్నాము, విశ్వమానవాళిని అర్చిస్తున్నాము. అది ఇందులో గొప్పతనం. చరాచర జగత్తుని అర్చిస్తున్నాము, విశ్వమానవాళిని అర్చిస్తున్నాము అనే విషయాన్ని చెప్పకుండానే ఇందులో మనకి చెప్తున్నాడు. ఓ సాధకులారా, ఇక్కడ చెప్తున్న విషయం ఏమంటే, ఓ సాధకులారా, శ్రీచక్రం అనేది సామాన్యమైంది కాదు. ఇది చరాచర జగత్తుకి ప్రతీక, విశ్వమానవాళికి ప్రతీక. కాబట్టి శ్రీచక్రాన్ని కనుక అర్చిస్తే విశ్వమానవుల్ని అంతటినీ కూడా అర్చించినటువంటి ఫలితం వస్తుందయ్యా మీకు. అందుకే మీరు శ్రీచక్రాన్ని అర్చించండి అని చెప్తూ ఉన్నాడు.